Indira base colony.
Okay, ఇది వచ్చేటప్పటికి Amaravathi real estate Guntur Vijayawada అనమాట. గుంటూరులో
Indira Priyadarshini.
ఉన్న సన్ రైజ్ ఫ్లాట్స్ ఇవి. ఇది వచ్చేటప్పటికి హైవేకి ఎకరన్నర 2 ఎకరాల గ్యాప్లో ఉన్న వెంచర్ ఇది. ఇది ఆపోజిట్లో కనిపించేది వచ్చేటప్పటికి మనకి పుట్టపర్తి సాయిబాబా ట్రస్ట్ అనమాట. ఇందిరా బేస్ కాలనీ అవతల సైడ్. ఇటు వచ్చేటప్పటికి ఇది భూమి.
Indira Priyadarshini colony opposite.
Indira Priyadarshini colony అంట అది. ఇది వచ్చేటప్పటికి మనకి 40 అడుగులు రోడ్లు వేశారు. అలాగే వెంచర్ కూడా చాలా నీట్గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి. 9390341450 అనమాట. 13,000 చెప్తున్నారు. అసలు హైవేకి దగ్గరలో 13,000కి అసలు వెంచర్లో ఏ వెంచర్లో కూడా 13,000కి లేవు. చాలా రీజనబుల్ రేటు. 40 ఫీట్ రోడ్డు, అలాగే చుట్టూ మీకు చెట్లు కూడా కనిపిస్తున్నాయి. ప్లాటింగ్ కూడా చాలా బాగా చేశారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి. 9390341450. Thank you sir. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి.